ప్రధానమంత్రి అవ్వాలి అంటే ఎటువంటి రేఖలు ఉండాలి?
మెయిన్గా ఇలాంటి రేఖ ఉండాలి చూడండి ఒకసారి.
ఇవన్నీ ఉండాలంటారు.
చేతుల రేఖలు లేకపోతే
చేతిలో ఉన్న రేఖల్ని బట్టే ఎలా చెప్తారు?
ఇలాంటి రేఖ ఉండాలి చూడండి ఒకసారి. లేకపోతే ఈ రేఖలలో ఏ ఒక్క రేఖ తక్కువనా కానీ పోతారు, ఇబ్బంది పడతారు.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. So ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య శాస్త్ర నిపుణులు విష్ణువర్ధన్ రెడ్డి గారు. నమస్కారం అండి.
నమస్కారం.
సో యూజువల్గా చాలామంది చెప్పేది ఏంటంటే చేతి రేఖల వల్ల మన తలరాతలు కూడా మారిపోతాయి అంటారు. అది ఎంతవరకు నిజం అంటారు?
చేతుల రేఖలు ఉంటేనే అతను చేసే పనిలో ఫలితాలు వస్తాయి. చేతుల రేఖలు లేకపోతే లేబర్ పని చేస్తాడు.
ఓకే,
ఆ రేఖలను బట్టే మనం చేసే పనిలో మార్పు చేర్పులు జరుగుతాయి. 9 మంత్స్కి ఒకసారి చేతిలో రేఖలు చేంజ్ అవుతుంటాయి.
9 మంత్స్కి ఒకసారి చేంజ్ అవుతుంది. మరి ఎలా చెప్తారు? చేతిలో ఉన్న రేఖల్ని బట్టే ఎలా చెప్తారు?
అంటే ఇప్పుడు డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం దశలు అంతర్దశలు ఎట్లా అంటామో, చేతి రేఖలు కూడా 9 మంత్స్కి ఒకసారి ఈ మెయిన్ రేఖలు చేంజ్ కావు.
ఓకే
చిన్న చిన్న ఈ చిన్న కనబడే రేఖలు మాత్రం పోతుంటాయి, వస్తుంటాయి కొత్తగా.
ఓకే
మీరు ఇప్పుడు చూసుకున్న రేఖ 1 year తర్వాత చూసుకుంటే పెరగడమో తరగడమో జరుగుతుంది. ఏదన్నా ఒక సన్న రేఖ చూసుకుంటే నిలువు రేఖలు వస్తే లాభము, అడ్డ రేఖలు వస్తే నష్టాలు.
ఓకే. సో ఇప్పుడు చాలామంది కళాకారులు ఎక్కువైపోయారు, సినిమా వాళ్ళు ఎక్కువైపోయారు, రాజకీయ నాయకులు ఎక్కువైపోయారు. సో అందరూ ఏంటంటే ఎస్పెషల్లీ పాలిటిక్స్లో కావచ్చు, సినిమాల్లో కావచ్చు, జాతకాలు కానీ ఇవి కానీ బాగా నమ్ముతారు. సో ముఖ్యంగా ఏ దేశానికైనా ప్రధానమంత్రి అవ్వాలి అంటే ఎటువంటి రేఖలు ఉండాలి?
ప్రధానమంత్రి కావాలంటే మెయిన్గా ఇలాంటి రేఖ ఉండాలి చూడండి ఒకసారి.
అందులో రెడ్దా బ్లూదా ఏం రేఖ?
ఇదేంటంటే ఈ ఇంతకుముందు చెప్పిన వీడియోలో చెప్పాను, ఇది శుక్రుడు. అంటే శుక్రుడు ఇక్కడ హైట్గా ఉండాలి. శుక్రుడు ఇక్కడ రవిస్థానం ఉంగరం వేలు ఇక్కడ కూడా ప్లేస్ హైట్గా ఉండాలి. అంటే మనం చేయి చూసుకుంటే ఇక్కడ ఉబ్బెత్తుగా కనబడుతుంది. అలానే ఇక్కడ కుజస్థానము, ఇక్కడ చంద్రస్థానం, ఈ 4 స్థానాలు మన చేతిలో కండరాలు హైట్ టు ప్లేస్ హైట్గా కనబడాలి, డౌన్ఫాల్ ఉండకూడదు. అలానే ఇది జీవిత రేఖ, ఇదేమో బుద్ధిరేఖ.
ఓకే
బుద్ధిరేఖ చివర ఇక్కడ చంద్రస్థానానికి వెళ్ళిపోవాలి, అక్కడ ఒక పాయలా చీలిపోయి ఉండాలి. అలానే ఇది రవిరేఖ అంటాము, ఉంగరం వేలు కిందకి వచ్చి అది నిలువుగా కంకణ రేఖల కాడికెళ్ళి స్టార్ట్ అయ్యి ఉంగరం వేలు పైదాకా రావాలి.
ఓకే.
ఇంకొకటి భాగ్యరేఖ లేదా ధనరేఖ అంటాం దీన్ని. ఇది శని స్థానం మధ్యవేలు వరకు శని స్థానం వరకు రావాలి. అంటే మన కంకణ రేఖల కాడికి వెళ్ళి శని స్థానం వరకు ఎక్కడ కూడా కట్టు లేకుండా నిటారు నిలువుగా రేఖలు, రవిరేఖ ఈ భాగ్యరేఖ రెండు కంపల్సరీ ఉండాలి. ఈ ఉంగరం వేలు కింద మటుకు ఒక రేఖ నిలువు వచ్చి దానికి జెండా గుర్తులాగా రావాలంటే మనం ఈ ఏరియాలో చూసుకుంటే ఇక్కడ తెలుస్తుంది. మనం బాగా పర్టికులర్గా చూసుకుంటే ఇక్కడ మనకు గుర్తులు తెలుస్తాయి, మన అరచేతుల్లోనే ఉంటాయి. అలానే ఇక్కడ బుద్ధిరేఖ నుంచి ఒక నిలువు రేఖ ఇది ఏది మన చూపుడు వేలు దిక్కు వెళ్ళాలి, ఇది గురుస్థానం అంటాము. అలానే గురుస్థానంలో ఇది మొదటి పర్వము, ఇది రెండో పర్వం, ఇది మూడో పర్వం అంటాము. ఈ మూడో పర్వం అనేది ఈ రెండు పర్వాల కన్నా హైట్ ఉండాలి, అంటే మధ్యలో గ్యాప్ డిస్టెన్స్ ఎక్కువ ఉండాలి. ఇలా డిస్టెన్స్ ఉన్న ఇలాంటి రేఖలు ఉంటేనే రాజకీయంలో ఎమ్మెల్యే అయినా, ఎమ్మెల్యే గెలిచినాక లేకపోతే ఎంపీ గెలిచినాక వాళ్ళు హై లెవెల్ పోస్ట్ కంటే ఉన్నతమైన స్థానాల్లో కూర్చోవాలంటే కంపల్సరీ రేఖ ఉంటేనే కూర్చుంటారు. లేకపోతే ఈ రేఖలలో ఏ ఒక్క రేఖ తక్కువనా కానీ సైడు మంత్రి పదవి వస్తుంది.
సో ఇవన్నీ ఉండాలంటారు.
ఈ రేఖలు ఉన్న వ్యక్తే, ఈ రేఖలు అన్ని ఈ రేఖలు అన్నీ ఉన్న వ్యక్తే ప్రధానమంత్రి అవుతాడు.
అన్నీ అందులో ఏదో ఒకటి ఉంటే.
అలానే ఇక్కడ కంకణ రేఖలు కూడా కంపల్సరీ 4 కంకణ రేఖలు ఉండాలి. 4 కంకణ రేఖలు ఇప్పుడు నేను చూపించే ఈ భాగ్యరేఖ, రవిరేఖ, ఈ బుద్ధిరేఖ చీలిపోయి ఉండడము, ఉన్నతంగా చంద్రస్థానము, కుజస్థానము, ఇది శుక్రస్థానము, ఇక్కడ రవిస్థానము. ఈ రేఖలు వాటి యొక్క స్థానాలు హైట్ ప్లేస్లో ఉండాలి. అలా ఉన్న వ్యక్తే ప్రధానమంత్రి అవుతాడు. ఆయన ఏం చేయాలన్నా చేయగలుగుతాడు, అతనికి ఎదురు ఎవరు రారు. ఉన్న 5 సంవత్సరాలు ఎందుకు కాదు, 10 సంవత్సరాలు ఎందుకు కాదు, అతను పదవిలో ఉండి మధ్యలో డిస్టర్బెన్స్ లేకుండా పరిపూర్ణంగా పరిపాలన చేయగలుగుతాడు. అలా ఏ ఒక్కటి తక్కువ ఉన్నా మధ్యలో దిగిపోవడమో, లేకపోతే ఎవరైనా ఇబ్బంది పెట్టడమో, లేకపోతే కొన్ని రోజులు చేసి పక్కకు సైడ్ అయిపోవడమో జరుగుతుంది. ఇలా ఉన్న వ్యక్తులు ఇప్పుడు కొందరు 10 ఏళ్ళు 20 ఏళ్ళు చేసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇలాంటి రేఖలు కంపల్సరీ ఉంటాయి. ఇలా ఉన్న వ్యక్తే ప్రధానమంత్రి కాగలుగుతాడు. మీరు ఎవరికైనా రాజకీయ నాయకులకి ఇలాంటి రేఖలు ఉంటే చెక్ చేసుకోండి, మీరు కూడా ఆ స్థానానికి వెళ్తారు. మామూలు వ్యక్తులు కూడా ఇలా ఉండి కూడా ఊర్లలో ఉండిపోతే వాళ్ళకి అవకాశం వచ్చి రాజకీయం వైపు వెళ్ళిపోతారు. రాజకీయాల్లో రాణిస్తూ వాళ్ళ వయసు ఒక ఉన్నత అంటే వయసు పెరిగే కొద్దీ వాళ్ళకు అవకాశాలు వచ్చి 50 ఏళ్ళు దాటినాక ప్రధానమంత్రి కాగలుగుతారు. ఎందుకంటే 50 ఏళ్ళు ఎందుకు చెప్తున్నా అంటే ఆ స్థాయికి వెళ్ళాలంటే ఆ ఏజ్ ఉంటేనే పనికి వస్తారు. అంతలోపు ఏజ్ ఉన్న వాళ్ళు ఆలోచన చేసే విధానం తేడా ఉంటుంది కాబట్టి పోలేకపోతారు. ఈ రేఖలు ఉన్న ఏ వ్యక్తి అయినా సరే, ఇప్పుడు చిన్నప్పుడు అయినా సరే మీరు చూసుకుంటే ఈ రేఖలు ఉంటే కంపల్సరీ జీవితంలో ఏదో రోజు ఆ ఉన్నతమైన స్థానం అధిరోహిస్తాడు.
సో మీరు అన్నట్టు ఈ రేఖలు ఉన్న వాళ్ళు ప్రధానమంత్రిగా 10 ఏళ్ళు అలా కొనసాగుతూ ఉంటారు.
10 ఏళ్ళు కాదు 20 ఏళ్ళు ఉంటారు అవకాశం ఉంటే.
ఓకే. సో నరేంద్ర మోడీ గారికి చూసారు, ఆయన కూడా 10 ఏళ్ళే కదా.
నేను ఆయన చేయి చూడలే కదా,
ఉంటాయనుకుంటున్నారా?
ఉంటాయి, లేకపోతే ఆ స్థాయికి వెళ్ళరు.
డెఫినెట్లీ.
ఆయన చిన్నప్పుడు టీ అమ్ముకున్నా అని చెప్పిండు, చిన్నప్పుడు టీ అమ్ముకున్నా అని చెప్పిండు.
అంటే ఇప్పుడు ఈ రేఖ కాదు కాదు.
మరి టీ అమ్ముకున్న అతను ప్రధానమంత్రి ఎట్లా అయ్యిండు? ఈ రేఖలు కంపల్సరీ ఉంటాయి, ఈ ఉంటేనే ఆ స్థాయికి వెళ్ళగలుగుతారు ఎవరైనా సరే,
సో ఎవరైనా ఇప్పుడు మన్మోహన్ సింగ్ గారు కావచ్చు, నెహ్రూ గారు కావచ్చు, పాత ప్రధానమంత్రులు అందరూ.
ఎవరైనా సరే, ఎవరైనా సరే. ఈ రేఖలు ఎవరికైనా తక్కువ ఉంటే వాళ్ళు ఆ స్థాయికి వెళ్ళలేకపోతారు, ఇబ్బంది పడతారు. అదే అన్నట్టు.
ఓకే.